మహాత్మా జ్యోతిరావు పూలే జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతిని పురస్కరించుకుని గురువారం రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన రాజేష్ టాకీస్ సమీపంలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే అట్టడుగు అణగారిన కుటుంబాల కోసం చేసిన సేవలు కొనియాడారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు బీసీ నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క గురువు అయినటువంటి జ్యోతిరావు పూలే గారు, వారు బడుగు బలహీన వర్గాలకు ఎంతో కృషి చేసినటువంటి మహానుభావుడు. అదేవిధంగా వారి అర్ధాంగిని పేదల కోసం, చదువులేని వారి కోసం చదువు చేపించినటువంటి మహానుభావుడు. అదేవిధంగా వారు ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు. ఆ నాయకుడి అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాలని చెప్పని.
పూలే గారు అంటేనే ఒక మహోన్నత వ్యక్తి. వారి యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్లాలని తెలుగుదేశం పార్టీ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారు బడుగు బలహీన వర్గాలు, కర్షక కార్మికులకు ఎనలేని కృషి చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఒక అట్టడుగు వర్గం నుండి, బీద కుటుంబం నుండి ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి, పూలమ్ముకొని ప్రజాసేవకి అంకితమైనటువంటి ఒక మహోన్నత వ్యక్తి.
ఈ కార్యక్రమంలో టీడీపీ, టీఎన్టీయూసీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి, పెగడపల్లి రాజనర్సు, నారెడ్డి స్వరాజ్యం, బెక్కం వీరేందర్, కామెర రాజబాబు తదితరులు పాల్గొన్నారు.